If you like our videos, please like, comment and subscribe to Andhravilas Movie News channel. Don't forget to click the bell icon for new videos.
పవన్ కళ్యాణ్ నటించిన ఓజీ సినిమా థియేటర్లలో సందడి చేస్తోంది. మొదటి రోజు భారీ కలెక్షన్లు రాబట్టిన ఈ చిత్రం రెండో రోజు వసూళ్లలో కొంత తగ్గుదల చూపింది. అయినప్పటికీ ప్రపంచవ్యాప్తంగా నూట తొంభై మూడు కోట్ల రూపాయలు వసూలు చేసి ఇండియాలో వంద కోట్ల రూపాయలు నెట్ మార్క్ దాటింది. నార్త్ అమెరికాలో పలు రికార్డులను బద్దలు కొట్టి సత్తా చాటింది. పవన్ కళ్యాణ్ హీరోగా నటించిన ఓజీ మూవీ ప్రస్తుతం థియేటర్లలో సందడి చేస్తోంది. ఈ సినిమా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ని బాగా ఆకట్టుకుంటోంది. వారు బాగా ఎంజాయ్ చేస్తున్నారు. పవన్ మేనరిజం, స్టైల్, యాక్షన్ సీన్లు, అంతకు మించిన ఎలివేషన్లు సినిమాని మరో స్థాయికి తీసుకెళ్లాయి. పవన్ కళ్యాణ్ని అభిమానులు ఎలా అయితే చూడాలనుకున్నారో అలానే తెరపై ఆవిష్కరించారు దర్శకుడు సుజీత్. ఆయన టేకింగ్ సినిమాకి పెద్ద ప్లస్ అయింది. దానికి తమన్ మ్యూజిక్ తోడవడంతో థియేటర్లలో ఆడియన్స్కి పూనకాలు తెప్పిస్తోంది. పవన్ అభిమానులు నిజంగా పండగ చేసుకుంటున్నారు. దసరా పండుగని ముందే సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఓజీ మూవీ ఫస్ట్ షో నుంచే పాజిటివ్ టాక్, ఇంకా చెప్పాలంటే బ్లాక్ బస్టర్ టాక్ తెచ్చుకుంది. ఫస్ట్ డే ఈ మూవీ భారీ ఓపెనింగ్స్ ని రాబట్టుకుంది. ప్రీమియర్స్తో కలిసి మొదటి రోజు ఏకంగా నూట యాభై నాలుగు కోట్ల రూపాయలు వసూలు చేసింది. వరల్డ్ వైడ్గా ఈ చిత్రం సత్తా చాటింది. తెలుగు స్టేట్స్లో దుమ్ములేపింది. అలాగే ఓవర్సీస్లోనూ రచ్చ చేస్తోంది. ఇప్పుడు రెండో రోజు వసూళ్ల వివరాలు వచ్చాయి. అయితే సెకండ్ డే భారీగా పడిపోయాయి. ప్రపంచవ్యాప్తంగా ఈ మూవీ సుమారు నలభై కోట్లు వసూలు చేసినట్టు సమాచారం. ఇంతటి తక్కువ వసూళ్లని ఊహించలేం. రెండు రోజుల్లో ఈ మూవీ మొత్తంగా నూట తొంభై మూడు కోట్ల రూపాయలు రాబట్టగా ఇండియాలో వంద కోట్ల నెట్ దాటింది. దీంతో ఇది తక్కువ టైంలోనే ఇండియాల వంద కోట్ల నెట్ కలెక్షన్లని దాటిన మూవీగా సరికొత్త రికార్డు సృష్టించిందని చెప్పొచ్చు. ఇదిలా ఉంటే ఈ మూవీ పలు ఇతర రికార్డులను బ్రేక్ చేసింది. నార్త్ అమెరికాలో ప్రీమియర్స్ ద్వారా అత్యధిక వసూళ్లని రాబట్టిన నాల్గో చిత్రంగా ఓజీ నిలిచింది. మూడు తొమ్మిది మిలియన్ డాలర్లతో ప్రభాస్ నటించిన కల్కి రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది ఏడీ మూవీ మొదటి స్థానంలో ఉంది. ఆ తర్వాత ఎన్టీఆర్, రామ్ చరణ్ కలిసి నటించిన రాజమౌళి మూవీ ఆర్ఆర్ఆర్ రెండో స్థానం దక్కించుకుంది. ఈ చిత్రానికి మూడు ఐదు మిలియన్ డాలర్లు వచ్చాయి. మూడో స్థానంలో అల్లు అర్జున్ పుష్ప రెండు ఉంది. దీనికి మూడు మూడు మిలియన్ డాలర్లు వచ్చాయి. ఇక మూడు పదమూడు మిలియన్ డాలర్లతో నాలుగో స్థానంలో పవన్ కళ్యాణ్ ఓజీ నిలవడం విశేషం. అదే సమయంలో ఎన్టీఆర్ దేవర, ప్రభాస్ సలార్ రికార్డులను ఈ చిత్రం బ్రేక్ చేసింది. ఫస్ట్ డే పరంగా ఓజీ సరికొత్త సంచలనంగా నిలవడం విశేషం. ఇప్పటి వరకు పాన్ ఇండియా గేమ్లో పవన్ లేరు. హరిహర వీరమల్లుతో ప్రయత్నించినా వర్కౌట్ కాలేదు. ఓజీతో ఎంట్రీ ఇచ్చారు. రావడం రావడంతోనే చాలా రికార్డులను బద్దలు కొట్టారు. పవన్ ఓజీ మూవీ మరో రికార్డుని బ్రేక్ చేసింది. తాజాగా వచ్చిన Hollywood super star Leonardo DiCaprio నటించిన మూవీ వసూళ్లని బ్రేక్ చేసింది. లియోనార్డో తాజాగా వన్ బ్యాటిల్ ఆఫ్టర్ అనదర్ అనే చిత్రంతో ఆడియన్స్ ముందుకు వచ్చారు. ఈ చిత్రం సెప్టెంబర్ ఇరవై ఆరున విడుదలైంది. గురువారం కలెక్షన్లతో ఓజీ మూవీ మూడు ఆరు మిలియన్ డాలర్లని వసూలు చేసింది. అదే సమయంలో వచ్చిన Leonardo one battle after another చిత్రం యూఎస్లో కేవలం మూడు రూపాయలు ఒకటి మిలియన్ డాలర్లనే వసూలు చేసింది.
దీంతో లియోనార్డో మూవీ వసూళ్లని పవన్ ఓజీ బ్రేక్ చేయడం విశేషం. ఇది పవన్ ఫ్యాన్స్ గర్వపడే విషయమని చెప్పొచ్చు. ఓజీ మూవీ సుమారు రెండు వందల యాభై కోట్ల రూపాయలు బడ్జెట్తో రూపొందింది. దీనికి నూట తొంభై కోట్ల రూపాయలు థియేట్రికల్ బిజినెస్ జరిగింది. సినిమా బ్రేక్ ఈవెన్ కావాలంటే ఈజీగా మూడు వందల ఎనభై కోట్ల రూపాయలు గ్రాస్ రావాలి. అంటే ఇంకా నూట తొంభై కోట్ల రూపాయలు వసూలు చేయాలి. ఇదే జోరు ఈ వారం కొనసాగితే అది పెద్ద సమస్య కాదు. కానీ సోమవారం నుంచి రిజల్ట్ ఎలా ఉంటుందో చూడాలి. దసరా సెలవులు కావడం, ఇతర పెద్ద సినిమాలు లేకపోవడంతో ఓజీకి కలిసి వస్తుంది. బ్రేక్ ఈవెన్కి ఛాన్స్ ఉంది. మరి అది సాధ్యమవుతుందా? ఓజీ సత్తా చాటుతుందా అనేది చూడాలి. ఇక పవన్ కళ్యాణ్ హీరోగా సుజీత్ దర్శకత్వంలో రూపొందిన ఈ చిత్రంలో ప్రియాంక మోహన్ హీరోయిన్గా నటించింది. ఇమ్రాన్ హష్మి విలన్ రోల్ చేశారు. శ్రియారెడ్డి, అర్జున్ దాస్, ప్రకాష్ రాజ్, శుభలేఖ సుధాకర్, తేజ్ సప్రూ వంటి వారు ముఖ్య పాత్రలు పోషించారు. డివివి దానయ్య నిర్మించిన ఈ చిత్రం ఈ నెల ఇరవై ఐదున గ్రాండ్గా విడుదలైన విషయానికి తెలిసిందే. ముంబయి బేస్డ్ గ్యాంగ్ ప్రధానంగా రూపొందిన చిత్రమిది. ఓజీ రెండో రోజు కలెక్షన్లలో తగ్గుదల కనిపించినా, ఓవరాల్గా అద్భుతమైన వసూళ్లను సాధించింది. ఇది పవన్ కళ్యాణ్ స్టార్డమ్ను, సినిమాకు లభిస్తున్న ఆదరణను మరోసారి నిరూపించింది. రాబోయే రోజుల్లో ఈ సినిమా మరిన్ని రికార్డులు సృష్టిస్తుందని ఆశిద్దాం.